మంగళం నిత్య శుభమంగళం. Welcome to Sri Latha healthy kitchen. Friends, మీరందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని కోరుకుంటూ ఈవేళండి రాగి పిండితో బెల్లంతో డ్రై ఫ్రూట్స్తో ఒక మంచి స్వీట్ రెడీ చేశానండి. ఈ స్వీట్ ఏంటో తెలుసండి, బ్లడ్ బాగా పడుతుంది. ప్లస్ రసజ్వల అయిన అమ్మాయిలకి, అంటే పెద్ద మనిషి అయిన అమ్మాయిలకి చాప మీద ఎక్కువ పెడుతూ ఉండాలండి ఇది. ఎందుకంటే వాళ్ళు బ్లడ్ లాస్ అయిపోతూ ఉంటుంది కదా, కవర్ చేయడానికి. ఇదిగో చూడండి, బాణలు పెట్టుకుని ముందుగా కాస్తంత బాదం పప్పు, జీడిపప్పు కాస్త డ్రై రోస్ట్ చేసుకోవాలండి. ఎందుకంటే దీన్ని పొడి చేసుకుంటే బాగుంటుంది. కాస్తంత ఇవి వేరుశనగ పప్పు కూడా కొంచెం యాడ్ చేశానండి. అయితే రసజ్వలైన అమ్మాయికి కొబ్బరి పెట్టరండి. అదొకటి కొబ్బరి వేస్తేనండి పాడైపోతుంది ఇది. కాబట్టి మనకి ఇంచుమించు మనకి ఎంత లేదని ఇది 15 రోజులు నెలల వరకు నిలవ ఉండేలా మనం తయారు చేసుకోవాలి. కాస్తంత బాణలు పెట్టుకుని నూనె అండి, నువ్వుల నూనె మాత్రమే వాడాలండి. వే నూనె వేయకుండా అదైతేనే బలం. పచ్చివాసన పోయే వరకు కూడా ఈ రాగి పిండిని బాగా వేయించుకోవాలన్నమాట. వేయించుకున్నాక వేరే దాంట్లో మనం పాకం, అంటే పాకం కాదు కానీ ఇందులో డస్ట్ ఉంటుంది కదా బెల్లంలోని, 2 గ్లాసులకి 2 గ్లాసులు బెల్లం పూర్తిగా తీసేసుకోండి, ఫుల్గా తీసుకోండి. నేనైతే కాస్త తగ్గించుకున్నాను, కానీ స్వీట్ ఉండాలి, పిల్లలు స్వీట్ తింటారు కాబట్టి ఖచ్చితంగా మీరు పాత బెల్లమైనా వేసుకోండి. పాత బెల్లం అయితే ఇంకా మంచిది, బ్లడ్ బాగా పడుతుంది. ఇవి చూడండి, నేనైతే 3 గ్లాసులు వాటర్ వేసుకున్నాను. 2 గ్లాసులు పిండి కదండి, 3.5 ఇంచుమించు 4 వేసేసుకున్న మంచిగా అవుతుంది. నేనైతే కాస్తంత యాడ్ చేశాను అనమాట. 3కి కాస్తంత యాడ్ చేసుకున్నాను. దీన్ని అయితే కాస్తంత బెల్లం కరిగే వరకు ఉంచుకుని తర్వాత వడబోసుకోవడానికి ఇలా పాకం చేసుకోవడం అనమాట. ఇదిగో చూడండి, నేనైతే అదే గిన్నెలో పొడి ఉండిపోయింది కదా, రాగి పిండి ఉండింది కదా, అందులోనే వేసేసుకుని శుభ్రంగా ఉడకబెట్టుకోవాలి. పూర్వకాలం అండి దీన్ని ఏమనేవారు తెలుసా, మా అమ్మమ్మ వాళ్ళు తోప అనేవారు, రాగి తోప అనేవారు. కొబ్బరి వేసేవారండి మామూలుగా, మామూలు రోజులు. అదే కనుక చాప మీద ఉన్న అమ్మాయికి, అదే పెద్ద మనిషి అయిన అమ్మాయిలకి మాత్రం ఇది కొబ్బరి వేసేవారు కాదు, కొబ్బరి తినకూడదు అనేవారు అనమాట అండి. అదొకటి నిలవ ఉండదనో కొంతలేండి. కొబ్బరి వేయకుండా ఇలా డ్రై ఫ్రూట్స్తో చేసి పెడితే పిల్లలు ఎందుకు తినరండి, చక్కగా తింటారు, తినరు అంటారు. పూర్వకాలం అండి మేము నువ్వుల నూనె ఎక్కువ వాడేవారు మాకు. అందుకేనేమో మేము చెప్పాలంటే ఎప్పటికీ కూడా నడుము పోట్లు లేకుండా ఉన్నాము, నడుము బాగా బిగుస్తుంది అనేవారు. ఎందుకంటే నువ్వుల నూనె అనేది మాత్రం చాలా ఎక్కువగా పెట్టండి. రాగి పిండి ఇలా చేసి పెడితే పిల్లలు చక్కగా తింటారండి. వాళ్ళకి కలర్ ఏంటంటే కోకో కలర్లో కనిపిస్తుంది కదా, ఖచ్చితంగా కొందరు ఏమన్నా ఇది ఉంటే కోకో కూడా వేసుకోవచ్చు. ఇందులో కోకో పౌడర్ వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. మరలా నేను ఇంకో కప్పు నువ్వుల నూనె యాడ్ చేసుకున్నాను. నువ్వుల నూనె అయితే మాత్రం 2 టీ కప్పుల వరకు వేసుకోవాలండి.
ఎందుకంటే టేస్ట్ అలాగే ఉంటుంది. నెయ్యి వేస్తే మళ్ళీ నేతి వాసన వచ్చి పాడైపోతుందని నెయ్యి అయినా వేసుకోవచ్చు, నెయ్యి వేసుకోవచ్చు. కానీ మాకైతేనండి నెయ్యి పెట్టేవారు కాదు, ఏ దగ్గు వస్తుందో ఏంటో అని అనేసి. బాలింతలకు కూడా ఇది బాగా పెట్టుకోవచ్చు, ఎందుకంటే వాళ్ళకి బ్లడ్ లాస్ అయిపోతుంది కదా. ఇది తినడం వల్ల ఏంటంటే వాళ్ళకి బ్లడ్ అనేది యాడ్ అవుతుంది అనమాట. ఖచ్చితంగా రసజ్వలైన అమ్మాయిలకి ఈ స్టైల్లో చేసి పెట్టడానికి ట్రై చేయండి. ఇప్పుడైతేనండి పచ్చాలు సరిగ్గా చేయట్లేదు, ఖచ్చితంగా చేయాలండి. చేయకపోవడం వల్ల ఇప్పుడు గర్భాశయ వ్యాధులు అవి రావడానికి కారణం అవే. ఎందుకంటే ఇమ్యూనిటీ కోల్పోతున్నారు వాళ్ళు. ఆ టైంలో అసలు అవి ఇవి తినకూడదండి. కరెక్ట్గా పెద్దలు ఎలా పాటించారో అలా చేసుకోగలిగితేనే మంచిగా ఉంటుంది. నేనైతే చూడండి ఇలాగ ఒక పేపర్లో, అల్యూమినియం పేపర్ డబ్బాలో వేసేసాను అనమాట. ఇలా వేసేసి మీరు బయట నుంచి కొనుక్కొచ్చారని పిల్లలకి పెట్టేసేయండి. ఖచ్చితంగా వాళ్ళు ఓహో బయట ఫుడ్, ఇప్పుడు పిల్లలు అలా అలవాటు పడిపోయారు కదా, బయట ఫుడ్ అనుకుని వాళ్ళు హల్వా అనుకుని తినేస్తారనమాట. కాబట్టి ఖచ్చితంగా కేక్ అనుకుని ఖచ్చితంగా తింటారండి. మీరు ఖచ్చితంగా ఇలా చేసి పెట్టండి, తినకపోతే నన్ను అడగండి. పిల్లలకు మాత్రం ఆరోగ్యం చాలా అంటే చాలా బాగుంటుంది. ప్లస్ బ్లడ్ కూడా బాగా పడుతుంది. ఇది ఎక్కువగా 6 నెలల వరకు తినగలిగితే వాళ్ళకి హెల్త్ అనేది డోకా ఉండదండి. ఫ్రెండ్స్, మళ్ళీ మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు బై బాయ్, సీ you.